నిన్న ఇండియా టుడేకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన విధానం చూసి నాకైతే అనిపించింది, ఈయన ముందు ఆంధ్రప్రదేశ్లో ఇవ్వాల్సినవి చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఈయన పోయి ఇప్పుడు జాతీయ రాజకీయాలు ఏలుపెట్టి ఏం చేయగలుగుతాడు? ఈయన ఒకవేళ చెప్పే మాటలకు ఆయనకే పొంతన లేకుండా చెబుతా ఉన్నాడు. వాళ్ళు అడిగే క్వశ్చన్ ఒకటైతే ఈయన చెప్పే ఆన్సర్ ఇంకోటి. ఇట్లా ఇండియా టుడే ఇంటర్వ్యూలో పవన్ కళ్యాణ్ గారిని ఆమెమో యాంకర్ అమ్మాయేమో లేపుతూ ఉంటుంది. లేపే క్వశ్చన్లు ఈయన ఎలివేషన్ క్వశ్చన్లు అడుగుద్ది, ఈయనకేమో అర్థం కాక సగం సగం చెప్తున్నాడేమో అనిపించింది నాకైతే. ఎవరికైనా అలాగే అనిపించింది. బహుశా పవన్ కళ్యాణ్ గారిని ఎలివేషన్ లీటంకా యాంకర్ గారు క్వశ్చన్లు అడిగారు ఆ ఇంటర్వ్యూలో. ఏది తిరుపతి లడ్డు అంశం, ఆదాని అంశం, బంగ్లాదేశ్లో హిందువుల అంశం ఒకటి, తర్వాత ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో నీ పాత్ర ఏంటి, నువ్వు ఎట్లా ముందుకు వస్తున్నావు, జాతీయ రాజకీయాలు పూర్తి స్థాయిలో నువ్వు వెళ్ళిపోదాం అనుకుంటున్నావా అన్నట్టుగా, ఇట్లా <clears throat> Maharashtra ఎలక్షన్లో నువ్వే గెలిపించావు అనే రేంజ్లో ఇట్లా ప్రతి క్వశ్చన్ పవన్ కళ్యాణ్ గారిని అడుగుతూ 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 ఉన్నప్పుడు దాన్ని పవన్ కళ్యాణ్ గారు అయితే పొంతన లేని సమాధానాలు చెబుతూ ఏదో సాగతీతగా వెళ్ళిపోయింది ఆ ఇంటర్వ్యూ. దాదాపు 58 నిమిషాలు గంట సేపు జరిగింది ఆ ఇంటర్వ్యూ. ఆ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ పవన్ కళ్యాణ్ గారు ముందు ఆంధ్రప్రదేశ్లో నిరూపించుకోలేదు, ఈయన జాతీయ రాజకీయాల గురించి స్పందించే అంత అవసరమా అనిపించింది నాకైతే. Because ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇచ్చిన హామీలు ఏమైనా కోకొల్లలు. సింగిల్గా పోటీ చేసి సొంతంగా ఇప్పుడు దాకా ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన దాఖలాలు కూడా లేవు. ముందు ఆ ఎమ్మెల్యేగా సింగిల్గా పోటీ చేసి పార్టీ ఎక్స్పాండ్ చేసి ఆ తర్వాత జాతీయ రాజకీయాల్లోకి వెళ్తే ఎవరికి అబ్జెక్షన్ లేదు. తర్వాత ఇక్కడ ఇవ్వాల్సిన హామీలు కూడా ఆయన అమలు చేసుకోవాలి. ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యత చాలా ఉంది. బంగ్లాదేశ్లో హిందువుల గురించి క్వశ్చన్ చేయడం ఆయన రైట్ ఏమో, కానీ వాళ్ళ కోసం నేను పోరాడుతా అంటాం కూడా మంచితనమేమో. కానీ ఇక్కడ ముందు ఆంధ్రప్రదేశ్ సమస్యల గురించి చిత్తశుద్ధితో పోరాడితే అది ఇంకా మంచిది. Because మహిళలు 1500 ఎదురు చూస్తున్నారు. మీరు స్వయంగా నిరుద్యోగులు 10 లక్షల రూపాయలు ఇచ్చి మిమ్మల్ని ఎంటర్ప్రీనర్స్ చేస్తాము ఇది అని చెప్పిన హామీ ఉంది. 33,000 మంది అమ్మాయిలు అన్నారు, 46 మంది అని అసెంబ్లీలో తేల్చారు. దానికి మీ నుంచి మేము సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నాం. 20 లక్షల మందికి ఉద్యోగాలు అన్నారు, దానికి మీ నుంచి సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక 3,000 నెలకు నిరుద్యోగ భృతి అన్నారు, దానికి మీ నుంచి మేము సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఇక బీసీలకి 4,000 అన్నారు, దానికి మీ నుంచి మేము సమాధానం ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ప్రతి అంశంలో మీరు ఇచ్చిన హామీలు, మీ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు ప్రతిదీ మేమైతే అడుగుతూ ఉన్నాం. ఇక పవన్ కళ్యాణ్ గారు నిన్న ఇండియా టుడేలో మాట్లాడినటువంటి ఇంటర్వ్యూ పైన జాతీయ స్థాయిలో ఇప్పుడు ఈమె కూడా ఒక జర్నలిస్ట్ రోహిణి సింగ్ గారు అని చెప్పి గతంలో తిరుపతి లడ్డు ఇష్యూ అప్పుడు ఈమె బలంగా పోరాడారు. దాని వాస్తవాలు వాస్తవాలు తెలియజేయకుండా సనాతన ధర్మ అది అది ఇది అని చెప్పి మాట్లాడతారు ఏనేంటి, తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఏదైనా ప్రూఫ్తో మాట్లాడారా ఇదని చెప్పి ఈమె జాతీయ స్థాయిలో నాడు రోహిణి సింగ్ గారు అయితే పోరాటం జరిగింది. ఇప్పుడు ఆమె నిన్న ఇండియా టుడేకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూ తర్వాత పవన్ కళ్యాణ్ గారిని క్వశ్చన్ చేస్తూ, the best thing NCBN should do is to encourage his deputy Pawan Kalyan to do more national interviews with Noida channels and provide much merriment Merriment to the nation. Why should only Andhra have the all the entertainment? అంటే ఆంధ్ర వాళ్ళకే పవన్ కళ్యాణ్ యొక్క ఎంటర్టైన్మెంట్ ఎందుకు? జాతీయ స్థాయిలో పవన్ కళ్యాణ్ని ఇంటర్వ్యూలు ఇప్పించుకుంటూ జాతీయ వ్యాప్తంగా ఉల్లాసం ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఉంటుంది. ఎన్సీబీఎన్కి అంత చేస్తే బాగుండు ఐదు అంటే చంద్రబాబు నాయుడు గారు అది చేస్తే బాగుండు ఐదు అని చెప్పి రోహిణి సింగ్ గారు అయితే క్వశ్చన్ చేయడం జరిగింది. ఆ ఇంటర్వ్యూ చూశాక ఎవరికైనా కానీ పవన్ కళ్యాణ్ గారి విషయ పరిజ్ఞానం ఏంటి, పవన్ కళ్యాణ్ గారి విధానాలు ఏంటి అని క్లియర్ కట్గా అర్థం అవుతుంది. Because చాలా వరకు ఆ ఇంటర్వ్యూ అయితే ఫాలో అయితే ఏమర్థమైందంటే ఆయన చెప్పాలనుకుంది ఏది సూటిగా చెప్పలేకపోతున్నాడు. తర్వాత ఆయన ఆలోచన విధానం ఏంటో అర్థం కావట్లేదు. Because Maharashtra ఎన్నికల్లో ఆయన ద్వారా గెలిచిందనగా ఈయన అవుతే తర్వాత దానికి ఏంటి, దాని యాక్సెప్టెన్స్ ఏంటి, జనాలు ఏమనుకుంటున్నారు, తర్వాత ఆయన విషయ పరిజ్ఞానం ఎంతవరకు ఉంది అని ప్రతి గమనించుకుంటారు కదా. బంగ్లాదేశ్ హిందువులు అన్నారు, ఏమన్నా పోరాడారా ఇంతవరకు? బంగ్లాదేశ్ హిందువులు అన్నాక దాన్ని ఎంతవరకు ఏమన్నా ఆ ఇష్యూని ఏమైనా ముందు తీసుకెళ్లారా? లేదు. నిన్న కూడా ఒక వీడియో చూసాం, బంగ్లాదేశ్ హిందువులు కొట్టారు ఒక హిందూను ముస్లిమ్స్ అందరు కలిసి అన్నారు. దాని గురించి ఇంటర్వ్యూలు ఇస్తే సరిపోద్దా? మోడీ గారిని కలిశారు, ఏ విధంగా కలిశారు, ఏం మాట్లాడారు, ఏముంది? ఇట్లా పవన్ కళ్యాణ్ గారు ఇంటర్వ్యూలు లేకపోతే ఇవన్నీ కామెడీగా మాట్లాడటానికి పనికి వస్తుంది తప్పితే దాని సీరియస్గా రియాలిటీ అనేది ఏమి ఉండదు అక్కడ.